అలా కోడి మాంసాన్ని మైనపక్వంగా నూరి కట్టి మూడవ రోజు విప్పగా చూస్తే చెదలులాగా ఎర్రగా మారి ఉండును. అలా ఉన్నదాన్ని రాచపుండు అని ఎరిగేది. అలా లేకపోతే మామూలు గడ్డ అని చెప్పేసి అని ఎరిగేది. దానికి రాచపుండుకైతే నల్లేరు పట్ట, వేరు పట్ట, ఊడుగ వేరు పట్ట, చిరుగుమ్మడి పట్ట, తీగ ముసిని వేరు పట్ట, ఈ నాలుగు వేరు పట్టలను తీసుకొని మెత్తగా నూరి 12 రోజులు 12 కట్లు కట్టాలి. రావి చెట్టు యొక్క బెరడుని తీసుకొని కషాయం చేసుకున్న దాంతో కడగవలయను. వేరే ఏ దానితోనూ కడగకూడదు. కడిగి ఈ వేరు పట్టలతోనే 12 రోజులు కట్టాలి. రాచపుండు బాగవును. అప్పుడు మొదటి రోజు కట్టు కట్టిన వెంటనే అతనికి రసి అంత కారిపోయి తిండి బాగా తినును, నిద్ర బాగా వచ్చును, నొప్పి లేకోకుండా ఉండును.